తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల మూడో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది: ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. ప్రియమైన వాళ్ళారా, పరలోకపు తండ్రి మన యొక్క కష్టాలలో, మన సమస్యలలో మనకి సమాధానము దయచేసి విశాలత అంటే విడుదల కలిగించేవారు ఆయనే. ఈరోజు అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు మనము కలిగిన వారమైనాం. వాటన్నిటి నుండి దేవుడు ఆయన బిడ్డలమైనటువంటి మన యెడల కృప చూపించి విశాలత కలగజేసి సంతోషమైనటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. కనుక ఈరోజు మనము నమ్మినటువంటి మన దేవుడు సమయోచితమైన సహాయము ద్వారా మన కష్టాలలో, మన బాధల్లో, మన ఇబ్బందుల్లో మనతో ఆయన ఉంటూ సమస్తమైన బాధల నుండి మనకు విడుదల కలిగించి ఆయనే విశాలత కలగజేస్తున్నారు. అందువలన అట్టి దేవునికి మన జీవితకాలమంతయు ఎల్లప్పుడూ మనము కృతజ్ఞులమై ఉండాలి. అందుకే ఇటువంటి కార్యాలు చేస్తున్నటువంటి దేవుణ్ణి మనం మరి ఎక్కువగా ఘనపరుస్తూ, ఆయన చెప్పినటువంటి ప్రతి మాటను వింటూ, వాక్యానుసారముగా ప్రవర్తిస్తూ, దేవుడు ఏదైతే మనకు ఆజ్ఞాపించారో ప్రతి ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన ద్వారా అధికమైన మేలులు పొందాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారందరిని దీవించి, విదేశీ స్వదేశీలను దీవించమని, స్థానిక సంఘం పైన ఆశీర్వాదాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.